ఈరోజు భారతీయ జనతా పార్టీ తరపున చిలుకూరి బాలాజీ గుడి ప్రధానార్చకులైనటువంటి రంగరాజన్ గారి మీద 7వ తారీఖు జరిగినటువంటి దాడిని ఖండిస్తూ వారికి మేమున్నాము వెన్నంటి అని చెప్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. చిలుకూరి బాలాజీ టెంపుల్లో ఎవరైనా సరే వచ్చి మొక్కులు తీర్చుకుంటే ఆపద మొక్కుల వాడు ఆ వెంకటేశ్వర స్వామి, ఆ బాలాజీ మా మొక్కులు నెరవేరుస్తారనే ఒక దృఢమైన గాఢమైన నమ్మకంతో ప్రజలు వేలాదిగా వచ్చి ప్రదక్షిణాలు చేసే సందర్భం ఇక్కడ చిలుకూరి బాలాజీ టెంపుల్ ఉన్న గొప్పతనం అది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలు ఎవరు కూడా, ప్రతి ఒక్కరు కూడా, ఏ ఒక్కరు ఈ గుడి గురించి వ్యతిరేకంగా కానీ, ఇక్కడ ఏదన్నా తప్పు జరుగుతుంది అని కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఒక్కరు కూడా అన్నటువంటి మాటను ఎవరు వినలేదు, ఎవరు కూడా అనలేదు. అలాంటి గుడి దగ్గరికి వస్తే మా మొక్కులు నెరవేరుతాయి అని చెప్పి ప్రశాంతంగా చాలా సంతోషంగా కుటుంబాల కుటుంబాలు వచ్చి 108 ప్రదక్షిణలు చేసి మొక్కు చెల్లించుకొని వెళ్ళిన వాళ్ళే 100కి 99 మంది. అంటే 100% రిజల్ట్ ఉన్నటువంటి టెంపుల్ ఏదన్నా పూర్తిగా నమ్మకం ప్రజలు నమ్మి చేస్తున్నటువంటి మొక్కులు ఏమన్నా ఉన్నాయంటే అది చిలుకూరి బాలాజీ టెంపుల్ దగ్గర. అది ఒక్క రూపాయి ఖర్చు లేకుండా బీదవాడైనా, ఉన్నోడైనా, లేనోడైనా, ఎంతటి పెద్ద ఆఫీసర్ అయినా, మామూలు వ్యక్తి అయినా,
కొద్దిగా సైడ్లో బ్యాటరీ ఉంటుంది, తీసుకుంటారా? కెమెరా బ్యాగ్ నల్లది సైడ్లో బ్యాగ్ ఉంటుంది.
అడుక్కునే బిచ్చగాడైనా సరే దేవుని దగ్గర అందరూ సమానమే అని చెప్పి ఒకే లైన్లో ఒకే దగ్గర ఒకేసారి జరుగుతున్నటువంటి సామూహిక మొక్కులు, సామూహిక ప్రదర్శనలు జరుగుతున్నటువంటిది ఈ చిలుకూరి బాలాజీ టెంపుల్. అంటే రంగరాజన్ గారు చేస్తున్నటువంటి సేవ సనాతన సాంప్రదాయానికి, హిందూ ధర్మానికి, ఆ దేవుడుకి ప్రతినిధిగా, ప్రజలకు దేవునికి మధ్య సారథిగా ఉన్నటువంటి ప్రధానార్చకుల మీద రామరాజ్యం వాళ్ళు ఇలా చేయడం అనేది తప్పు. అది వీర్రాఘవరెడ్డి గారు, మీరైనా, మీరు మీ అనుచర గణమైనా ఏదైనా ఈ సమాజ హితవు పలకాలే తప్ప సమాజంలో దాడులే, ప్రతీకార దాడులే మనకు ముఖ్యము. ఎదుటివాడేమన్నా అంటే ఆవేశంగా నిర్ణయాలు తీసుకొని కొట్టడం, తన్నడమే ఈ సమాజంలో అదే సమాధానము అని అనుకుంటే మాత్రం అది మూర్ఖత్వం అవుతుంది. ప్రతి దానికి సమయాన్ని బట్టి, అవసరాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, ఆ వాతావరణాన్ని బట్టి, ప్రజల మనోభావాలను బట్టి హిందూ ధర్మాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించే విధంగా ఎదగాలే తప్ప అది ఓన్ చేసుకోవాలి. మేమే హిందువులము, మేమే ధర్మం కాపాడుతాము, మేమే సనాతన సాంప్రదాయం నిలబెట్టగలుగుతాము, రామరాజ్యమే ఈ దేశాన్ని సుభిక్షంగా ఉంచగలుగుతుంది అనే ఒక వాతావరణాన్ని తీసుకురావడానికి ఆవేశ నిర్ణయాలు తీసుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం కుదరదు. అలాంటి పరిస్థితి కూడా తీసుకురావద్దు. మీ అనుచరగణం నాతో కూడా వచ్చి మాట్లాడారు ఒకసారి, రామరాజ్య స్థాపన కోసం ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నామండి అని చెప్పారు. శభాష్, పర్వాలేదండి, కుటుంబాలు త్యాగం చేసి సమాజం కోసం పనిచేసే ప్రతి ఒక్కరు కూడా రామభక్తులే, దాంట్లో తప్పేం లేదు, మీరు చేయండి అని కూడా చెప్పడం జరిగింది. కానీ ఒక అర్చకుని మీద దాడి చేయడం అనేది వేద పండితులకు కానీ, పండితోక్తులకు కానీ, పూజారులకు కానీ, ప్రతి గుడిలో ఉన్నటువంటి పూజారులకు కూడా ఇది ఒక అపనమ్మకంగా మారే ప్రమాదం ఉంది. మీరు చేస్తున్నటువంటి కార్యక్రమము హిందూ సాంప్రదాయ భావాలకు మీరు విరుద్ధంగా పనిచేసినటువంటి పని చేశారు వీర్రాఘవరెడ్డి గారు. ఇది తప్పు, మీరు చేసిన కార్యక్రమం తప్పు. మీరు ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు ఎక్కడ చేసినా ఊరుకునే ప్రసక్తి లేదు. మీరు కానీ నేను కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ హిందువై పుట్టినోడు హిందూ ధర్మం కోసం పనిచేస్తారు. కానీ అది చెప్పి తిరగాలని బొట్టు పెట్టుకున్నాడే హిందూ అని కానీ, లేకుంటే సాంప్రదాయంగా ఉండి ముందడికి పోతే ప్రతి ఒక్కరు కూడా మా హిందూగా పనిచేస్తున్న వాళ్ళే ఉంటారు. కానీ పేరు చెప్పుకొని ఒక సంఘ స్థాపన చేసి ఆ సమాజం కోసమే పనిచేస్తున్నామని సంఘ నిర్ణయం తీసుకున్నామని అనుకుంటే అది తప్పు అని చెప్తున్నాం. కాబట్టి వీర్రాఘవరెడ్డి గారు, మీ ఆలోచనలు, మీ యొక్క పనులు ఏదైతే మీరు చేయాలనుకుంటున్న ఆవేశ నిర్ణయాలు అన్ని మానుకొని ప్రశాంతంగా ఆ దేవుని పట్ల నిగ్రహంతో ఉండి ఆ దేవుని పట్ల భక్తిని పెంపొందించే మార్గం ఎలా ఉంటుందో చూడాలే తప్ప ఇష్టమున్నట్టు బిహేవ్ చేయడం తప్పు. అలాంటి అనుచిత ప్రవర్తనను ఖండిస్తున్నాం. పూజారులకు ఎక్కడున్నా సరే, ఏ పూజారులైనా సరే, ఎవరైనా సరే వారు ఆ దైవ సమానులైనట్టే. మొదలు పూజారి కాళ్ళు మొక్కిన తర్వాతనే దైవ దర్శనం మనకు దొరుకుతుంది. దైవ దర్శనం చేసుకొని మళ్ళీ ఆశీర్వచనం కావాలనుకుంటే పూజారితోనే తీసుకోవాల్సి వస్తుంది. ఎంతటి వాడైనా ఎవరైనా వంగి కాళ్ళకి మొక్కేది ఒక పూజారులకే. కాబట్టి తల్లిదండ్రుల తర్వాత గురువుల తర్వాత మొక్కేది పూజారులకే. కాబట్టి ఆ దేవుని దూతగానే మనము అనుకోవాల్సింది, సారథిగా మధ్యవర్తిగానే అనుకోవాలి. ప్రజలకు భగవంతునికి మధ్యలో వారధి అనుకోవాలి కానీ వారి మీద దాడి చేసే అవసరం లేదు. ఎవరి మనోభావాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఆలోచన విధానాలు వాళ్ళకు ఉంటాయి. కానీ నేను అనుకున్నదే నిజం, నువ్వు అనుకున్నది తప్పు అని చెప్పే అధికారం ఎవరికి లేదు. ఇంకొకసారి ఇలాంటివి జరుగుతూ ఊరుకునేది అసలే లేదు. వీర్రాఘవరెడ్డి గారు డైరెక్ట్ గా రామరాజ్యం వారి అందరికీ సభ్యులకు చెప్తున్నాము, ఏదైనా ఉంటే చాలా శాంతంగా, ప్రశాంతంగా, ఆలోచన పూర్వకంగా, నిర్మాణాత్మకంగా ఈ సమాజంలో ఈ సాంప్రదాయాన్ని, హిందూ సాంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని పైకి తీసుకురావాలంటే ఖచ్చితంగా నిగ్రహం కావాలని చెప్తున్నాను.